రేవంత్ రెడ్డి నివాసంలో జరిగిన సోషల్ మీడియా మీటింగ్లో శ్రీరామ్ ఎవరు ఈ కర్రీ కాంగ్రెస్ వేషాలు, డెక్కన్ క్రానికల్ ఎడా ఎడిటర్ జై రేవంత్ నినాదం. నేను చెప్పలే రంజిత్ అన్న, నువ్వు అమ్ముడువైన ఆడంగి విధవల బామ్మార్దులు అందరూ చెప్పే సమాధానం ఇదే. మరి ఈయనెవలు? అరే బామ్మార్దులారా, మరి ఈయనెవలు? ఆయన కూడా జర్నలిస్టే. మరి జై జై రేవంత్ రెడ్డి నినాదం ఎందుకు చేస్తాడు? డెక్కన్ క్రానికల్ ఎడిటర్ ఆయన. రేవంత్ ఇంట్లో సోషల్ మీడియా జరిగిన దాంట్లో మీటింగ్లో పాల్గొన్నాడు. మరి ఆయన ఇప్పుడు సమాధానం చెప్పుర్రి. పేర్లు కూడా చెప్తా. ఏబిఎన్, టీవీ ఫైవ్, ఈనాడు ఎవరి కోసం పనిచేస్తున్నాయి? Ten T V, H M T V, V six ఎవరి కోసం పనిచేస్తున్నాయి? టీవీ నైన్ ఎవరి కోసం? ఎవరు ఎవరి కోసం, ఎవరి స్వార్థాల కోసం పనిచేస్తున్నాయి? తెలియదా ఇది? తెలంగాణ ప్రజలు అంత తెలివి తక్కువలు కాదు. ఏ ఛానల్ ఎవరి కోసం, ఏ పత్రికలు ఎవరి కోసం, ఏ పార్టీల కోసం పనిచేస్తున్నాయో యావత్తు తెలంగాణ సమాజానికి తెలుసు. నేను మాట్లాడుతా అంటేనే వాడికి సురసుర అంటుంది కావచ్చు. మరి ఇగో ఈయన డెక్కన్ క్రానికల్ ఎడిటర్, ఈయన ఓ జ ఆయన ఓ జర్నలిస్ట్ అని చెప్పుకుంటారు, ఓ ఇంగ్లీష్ పేపర్కు ఎడిటర్ అని కూడా చెప్పుకుంటారు. కానీ ఆయన చేసేది మాత్రం అధికార పార్టీ భజన. ఆయన పత్రికలలోనూ అవే రాతలు, ఆ పత్రికలలో పనిచేసే జర్నలిస్టులు కూడా అవే రాతలు రాస్తుంటారు. రేవంత్ రెడ్డిని ఆకాశానికి ఎత్తాలి, గత ప్రభుత్వం మీద అవాస్తవాలు ప్రచారం చేయాలి, ఇది వారి పని. ఇప్పుడు ఏకంగా పార్టీ కార్యక్రమాలలో కూడా పాల్గొంటున్నారు. రేవంత్ ఇంట్లో సోషల్ మీడియా మీటింగ్ జరిగింది. కాంగ్రెస్ కార్యకర్తలకు శ్రీరామ్ పాఠాలు, జై రేవంత్ అంటూ నినాదాలు. నాకు రేవంత్ రెడ్డి మీద, పార్టీ మీద ప్రేమ ఉంది, వెయ్యేళ్ళు ఉందామనుకున్న కేసీఆర్ను ఖతం చేసిన డెక్కన్ క్రానికల్ ఎడిటర్ శ్రీరామ్ వ్యాఖ్యలు. సీఎం అయ్యేదాకా దావోస్కు తీసుకెళ్లిన రేవంత్ రెడ్డి పత్రికా ఎడిటర్ అని చెప్పుకుంటూ పార్టీకి భజన. మళ్ళా ఆంధ్ర ఆంధ్రాకు సంబంధించిన వాళ్ళంతా ఇక్కడికి వచ్చి భజన చేస్తారు జర్నలిస్టులు అని చెప్పుకొని. మరి ఆంధ్రాలో లేరు, ఏందో పని నాకు అర్థం కాదు. కానీ మా తెలంగాణ నాగం చేయనికి కొంతమంది అయితే కరడు కట్టుకొని ఉన్నారు. వాళ్ళ పని కూడా కథం పెడతాం త్వరలో, అన్ని అన్ని జవాబులు వస్తాయి, గుర్తుపెట్టుకోర్రి. మరి జర్నలిస్టులు అని చెప్పుకున్న మరి ఇంత తిరుగుతురు కదా, ఇప్పుడు నన్ను ప్రశ్నించే బామ్మార్దులు అంత ఏడున్నారో తెలియాలి నాకు. ఇప్పుడు మరి బొట్టు పెట్టుకున్నారా, గాజులు వేసుకున్నారా, మూలకు గూకున్నారా? రంజిత్ అన్నా నువ్వు ప్రశ్నించొద్దే, వంద రోజులు కూడా కాలే, మరి వంద రోజుల నుండి జీతం తీసుకోలే, మనం గచ్చిన పన్నులలో అలవెన్సులలో తిరగలే, ప్రభుత్వ కార్యక్రమాలలో పాల్గొనలే, సైకిల్ వేసుకొని తిరిగిండా, గన్మెన్లు లేకుండా తిరిగిండా, ప్రభుత్వ అధికారిక బంగ్లాలు వాళ్ళే. మరి ఈ ఈ జర్నలిస్టు మీరు ఏమంటారు? ఈయన జర్నలిస్ట్ అండి, అధికార పార్టీకి సంబంధించిన కార్యక్రమంలో ఎట్లా పాల్గొంటాడు? అక్రమ కేసులు పెడతారు. ఆడ జరిగిన కంటెంట్ ఏంది, వీళ్ళు ఇచ్చే మనోభావాలు దెబ్బతిన్నాయట. సిగ్గుశరం ఉండాలి. ఎవడు పెట్టిండు ఓ బాడకవు, మనోభావాలు దెబ్బతిన్నాయట. నీ ఇంట్లో ఆడపిల్లలు నల్గొండలో వైష్ణవి చిన్నారు లెక్క చనిపోతే అప్పుడు అర్థమవుతుంది. నాకు ఆ బాధ తెలుసు, నా ఇంటి బిడ్డలు అనుకున్నా కాబట్టి నాకు ఆ బాధ తెలుసు, అందుకే ప్రశ్నిస్తానా. నా కండ్ల ముందే మిత్రుడు చనిపోయిండు ఆటో డ్రైవర్, ఏమనాలే? నా కండ్ల ముంగటే ప్రగతి భవన్ ముంగట ఆటోను కాల్చుకున్నాడు, ఏమనాలే? అందరూ మన కుటుంబమే, గుర్తుపెట్టుకోర్రి.
ఈ రోజేదో మీ స్వార్థాల కోసం పార్టీల కోసం పెట్టుకు పెట్టుకోరు, ఎన్నన్నా పెట్టుకోరు. న్యాయ వ్యవస్థ మీద పోలీసు వ్యవస్థ ఏం చేస్తుందో నాకు తెలుసు. ఈ దేశానికి సంబంధించిన సుప్రీంకోర్టుకు సంబంధించిన ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసిన వ్యక్తే ఏ విధంగా మాట్లాడిండో మీ అందరికీ తెలుసు. జర్నలిస్టులకు సంబంధించట అట్లా మాట్లాడొద్దు, ఇట్లా మాట్లాడ. మరి ఇప్పుడు ఈయననేమనాలి, నన్నేమంటారు? మీరే ఆలోచించుకో.